చిత్తూరు జిల్లా ఉలవల దిన్నెలో దారుణం జరిగింది. మహిళను ఇంట్లో నిర్బంధించాడు రియల్ ఎస్టేట్ వ్యాపారి. పోలీసుల సాయంతో బయటపడింది ఆ మహిళ. డబ్బు వసూలుకు వచ్చింది ఆ మహిళ. స్థలం కొనుగోలు కోసం వ్యాపారికి పది లక్షల రూపాయలు ఇచ్చింది. అయితే వ్యాపారి స్పందించకపోవడంతో డబ్బు తిరిగి చెల్లించాలని డిమాండ్ చేసింది ఆ మహిళ. డయల్ హండ్రెడ్ కు కాల్ చేయడంతో మహిళను వెంటనే పోలీసులు కాపాడగలిగారు. మహిళ ఫిర్యాదుతో వ్యాపారి ఆదినారాయణపై కేసు నమోదు చేశారు పోలీసులు.
నారాయణకి పదకొండు లక్షలు ఇచ్చినాము భూమి ఇస్తానని రెండేళ్ళుగా నుంచి ఇవ్వకుండా డబ్బులు పదకొండు లక్షలు ఈ పొద్దు రేపు ఈ నెలలో గడుపు పెడతా వచ్చినాడు. నిన్న మా భార్య డబ్బులు మా బాబు కాలేజ్ ఫీజు కట్టలేదని మా బాబుని మా భార్య వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తే వాడు మా డబ్బు ఇవ్వకపోగా డబ్బు ఇస్తాను ఇంట్లోకి రండి అని మీ అమ్మను సెటిల్ చేస్తానని మా భార్యను బాబుని ఇంట్లోకి పిలిచి వాళ్ళ భార్య కొడుకు మా భార్యని లోపల పెట్టి లాక్ చేసినారు. వెంట మా బలాత్కారం చేయబోతే ఆదినారాయణ అనే వ్యక్తి మా బాబు అడ్డుకోండి మా వెంటనే మా భార్య వన్ జీరో జీరోకి ఫోన్ చేయడము, మళ్ళీ పది నిమిషాల కింద డోర్ లాక్ చేసినారు. వాళ్ళు పోలీసుల సాయంతో మా భార్య బయట వచ్చింది. పోలీసుల సహాయంతో స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయింది.